మూడుముళ్ల బంధం Part అరవై నాలుగు. హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, అలాగే స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి చేతిని పట్టుకుని స్టేజ్ మధ్యలోకి తీసుకువస్తాడు. విక్రమ్ చెప్పినట్టుగానే తరుణ్ ముందే అన్ని అరేంజ్మెంట్స్ చేసి ఉంచుతాడు. విక్రమ్ అలా వైష్ణవిని స్టేజ్ మధ్యకి తీసుకురాగానే పైనుండి బెలూన్స్ అన్నీ వాళ్ళిద్దరి మీద పడతాయి. విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి చేతిని తీసుకుని వైష్ణవి చూస్తుండగానే తన చేతికి రింగు తొడుగుతాడు. తర్వాత వైష్ణవి చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. వైష్ణవికి అలజడి కలుగుతుంటే విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ స్మైల్ ప్లీజ్ అని అంటాడు. వైష్ణవి కూడా ఆ క్షణం అన్నీ మర్చిపోయి నవ్వుతుంది. తర్వాత విక్రమ్ వైష్ణవి చేతికి రింగిస్తాడు. విక్రమ్ చెయ్యి ముందుకు చాపగానే వైష్ణవి విక్రమ్ కళ్ళల్లోకి చూస్తూ విక్రమ్కి రింగు తొడుగుతుంది. ఇలా వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరుగుతుండగానే పైనుండి బెలూన్స్ మరియు స్పార్క్స్ అన్నీ వైష్ణవి మరియు విక్రమ్పై పడుతూ ఉంటాయి. అలా వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్స్ జరుగుతుండగానే స్టాఫ్ అందరూ నిలబడి మొత్తం హాల్ అంతా రీసౌండ్ వచ్చేటట్టు గట్టిగా క్లాప్స్ కొడతారు. అలా రీసౌండ్ రాగానే అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్న వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. తను ఎదురుగా చూసేసరికి విక్రమ్ తన చేతికి రింగును చూసుకుంటూ వైష్ణవి వైపు చూస్తాడు. ఇప్పటి వరకు తను ఏం చేసిందో గుర్తుకు రాగానే వైష్ణవికి భయం వేస్తుంది. వైష్ణవి మనసులో నేనేంటి ఇలా చేసేసాను, విక్రమ్ గారిని చూస్తూ ఆయన నాకు రింగ్ పెట్టేశాను, ఇప్పుడు ఈ విషయం రిషికి తెలిస్తే ఏం జరుగుతుందో భయంగా ఉంది, అన్నయ్యకి ఎటువంటి ప్రమాదం తీసుకువస్తాడో అని టెన్షన్ పడుతుంది. విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి చేతిని పట్టుకుని టెన్షన్ పడకు, ఏదీ జరగదు, నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు అని చెబుతాడు. తర్వాత వైష్ణవిని తీసుకుని మైక్ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని విష్ చేసినందుకు అందరికీ thank you, and మా ఎంగేజ్మెంట్ జరిగిన కారణంగా మీ అందరికీ వన్ మంత్ శాలరీ బోనస్గా ఇస్తున్నాను అని చెబుతాడు విక్రమ్. ఇంకా వాళ్ళ సంతోషానికి అవధులు లేనట్టు అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ విక్రమ్ వైష్ణవి అని అరుస్తూ ఉంటారు. తర్వాత విక్రమ్ ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి, అందరూ లంచ్ చేసి ఎవరి వర్క్ వాళ్ళు స్టార్ట్ చేయండి అని చెబుతాడు. ఇంకా అందరూ అక్కడి నుండి తమ తమ ఫ్లోర్లకి వెళ్ళిపోతారు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంటే ఒక్కసారిగా తనకి కోపం ఎక్కువైపోతుంది. విక్రమ్ తనతో ఒక్క విషయం కూడా చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు అని అనిపిస్తుంటే వైష్ణవికి అసహనంగా అనిపిస్తుంది. స్టాఫ్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే విక్రమ్ చేయి వదిలేసి అసలు ఏం చేస్తున్నారు విక్రమ్ గారు, మీకన్నా అర్థమవుతుందా ఏంటిదంతా? అసలు ఎంగేజ్మెంట్ ఎందుకు చేసుకున్నారు? మీకు నేను చెప్పాను కదా రిషిని పెళ్లి చేసుకుంటాను అని, మళ్ళీ ఏంటిదంతా అని చాలా కోపంగా అడుగుతుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి చేతులు కట్టుకుని, నా నుండి దూరంగా వెళ్ళిపోదామని ప్లాన్స్ వేస్తున్నావు కదా, అందుకే ఎక్కడికి వెళ్లకుండా లాక్ చేశాను. ఇప్పుడు నువ్వు అవునన్నా కాదన్నా నేను నీ హస్బెండ్ని అవుతాను. పెద్దలు చెబుతూ ఉంటారు కదా ఎంగేజ్మెంట్ అవ్వగానే హాఫ్ హస్బెండ్ అని, కానీ ఎంగేజ్మెంట్ అవ్వగానే నేను నీకు పూర్తిగానే హస్బెండ్గా అనుకుంటున్నాను, నిన్ను నా భార్యగా నేను అంగీకరిస్తున్నాను అని చెబుతాడు. వైష్ణవికి అంతా పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంటే ఏం చేయాలో అర్థం కాక విసురుగా అక్కడి నుండి నేరుగా తన ఫ్లాట్కి స్టార్ట్ అవుతుంది. తరుణ్ విక్రమ్ దగ్గరికి వచ్చి, బావా చెల్లికి బాగా కోపం వచ్చినట్టుంది, చాలా కోపంగా వెళ్ళిపోయింది, నువ్వు ఇదంతా ఒకసారి తనకి చెప్పి ఉండాల్సింది అని అంటాడు తరుణ్. చెబితే తను ఒప్పుకోదనే కదరా ఇంత సర్ప్రైజ్ ఇచ్చింది, ఇంకా నా నుండి తనని ఎవరూ దూరం చేయలేరు, తన కోపం ఎలా పోగొట్టాలో నాకు తెలుసు అని, నువ్వు ఆఫీస్లోనే ఉండి లంచ్ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకో, నేను ఈరోజు రాకపోవచ్చు అని చెప్పి వెంటనే విక్రమ్ వైష్ణవి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి చాలా కోపంగా లిఫ్ట్ కూడా యూజ్ చేయకుండా స్టెప్స్ దిగుతూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి కన్నా ముందే లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యి స్టెప్స్ దిగుతున్న వైష్ణవి చేతిని పట్టుకుని, మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ స్టెప్స్ దిగాలి, అంత ఓపిక నీకు లేదు కానీ పద లిఫ్ట్లోకి అని అంటాడు. వైష్ణవి కోపంగా నా చెయ్యి వదలండి, నేను వెళ్ళాలి అని అంటుంటే, నువ్వు ఇలా చెప్తే ఎందుకు వింటావు అని చెప్పి వైష్ణవిని అమాంతం ఎత్తుకుని లిఫ్ట్లోకి తీసుకువెళ్తాడు. వైష్ణవి నన్ను వదలండి అని గింజుకుంటుంటే, మాట్లాడకు, చెప్పాను కదా నిన్ను ఎప్పటికీ వదలలేను, ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా లైఫ్లో నా నుండి దూరం అవ్వాలని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చెయ్యడం మానేసి ఇప్పుడు నీపై నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి అని అంటాడు విక్రమ్. తర్వాత వైష్ణవిని కార్ దగ్గరికి తీసుకువెళ్ళి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చోబెట్టి తను కూడా వచ్చి ఫ్లాట్ దగ్గరికి కార్ స్టార్ట్ చేస్తాడు. వైష్ణవికి విక్రమ్పై కోపం పెరిగిపోతూ ఉంటే అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ వైషు వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి, నువ్వు నన్ను తప్పించుకుని ఎక్కడికి వెళ్ళలేవు, నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా నిన్ను లాక్ చేశాను అని చెప్పి వైష్ణవి అని పిలుస్తాడు. వైష్ణవి చిరాకుగా విక్రమ్ వైపు చూస్తే ఏంటి అని కళ్ళెగరేస్తాడు. అదేంటి మీరే పిలిచి మళ్ళీ మీరే ఏంటి అని అడుగుతారేంటి అని చిరాకుగా అంటుంది వైష్ణవి.
తర్వాత విక్రమ్ వైపు చూసి మీరు చాలా తప్పు చేశారు విక్రమ్ గారు అని అనగానే విక్రమ్ కూడా అవును నేను తప్పు చేశాను వైష్ణవి అని అంటాడు. ఎందుకో వైష్ణవికి ఆ మాట నచ్చలేదు. తనని ఎంగేజ్మెంట్ చేసుకున్నందుకు విక్రమ్ అలా అంటున్నాడేమో అనుకుని తన మనసు బాధగా అనిపిస్తుంది. అనవసరంగా స్టాఫ్ అందరూ ముందు నిన్ను ఎంగేజ్మెంట్ చేసుకున్నాను అని అనగానే వైష్ణవి బాధగా విక్రమ్ వైపు చూస్తుంది. మరి ఎందుకు చేసుకున్నారు అని బాధగా అడుగుతుంది వైష్ణవి. చెప్పాను కదా తప్పు చేశానని, నిన్ను ఎంగేజ్మెంట్ చేసుకునే తప్పు చేశాను. ఏకంగా ఒక తాళి తీసుకొచ్చి నీ మెడలో కట్టేస్తే సరిపోయేది, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడేదానివి కాదు అని అంటాడు విక్రమ్. వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి విక్రమ్ వైపు చూస్తుంది. అప్పటి వరకు తనని ఎంగేజ్మెంట్ చేసుకున్నందుకు విక్రమ్ బాధపడుతున్నాడేమో అని అనుకున్న వైష్ణవికి విక్రమ్ ఏకంగా నీ మెడలో తాళి కట్టనందుకు బాధపడుతున్నాను అని చెప్పగానే వైష్ణవికి ఒక క్షణం మనసంతా సంతోషంగా అనిపించి మళ్ళీ బాధగా కోపంగా విక్రమ్ వైపు చూస్తూ అంటే నాకు ఇష్టం లేకుండానే నన్ను పెళ్లి చేసుకుందామని అనుకున్నారా అని అంటుంది. పోనీలే అని ఎంగేజ్మెంట్ మాత్రమే చేసుకుంటే నువ్వు నన్ను ఇన్ని మాటలు అంటున్నావు, అసలు నువ్వు ఇలా రియాక్ట్ అవుతావని అనుకుంటే ఏకంగా పెళ్లి చేసుకునేవాడిని అని అల్లరిగా అంటాడు విక్రమ్. విక్రమ్ మాటలతో ఏం మాట్లాడాలో వైష్ణవికి అర్థం కాక అలాగే చూస్తూ కూర్చుంటుంది. మరి ఈ విషయం రిషికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి.